Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి రెండు శుభవార్తలను అయితే తీసుకొస్తూ వారందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక ఊహించని రెండు శుభవార్తలను తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాలను అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే విడుదల చేస్తున్నారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా అనేక మంది ఉన్నా కానీ ఇక్కడ చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. మనకు గత పథకాలను కూడా మీరు చూడవచ్చు, చాలామంది ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోయారన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఇక్కడ ఈ యొక్క రెండు పథకాలను కూడా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఈ రెండు పథకాలను కూడా విడుదల చేసిన వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఏ పథకాలు విడుదల కాబోతున్నాయి, ఎవరెవరికి విడుదల అవుతాయి, ఎవరెవరికి విడుదల కావు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ తీసుకొస్తూ ఉంటాను. మరి చాలామంది ఏంటంటే రైతులు కానీ, మహిళలు కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఈ పథకాలన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని చేసుకొని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సహాయాన్ని అయితే అందించబోతోంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరెవరికి అమలు అవుతాయి, ఎవరెవరికి అమలు కావు, రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నిర్ణయం ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాలు అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారంతా కూడా కొన్ని అప్డేట్ చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక సార్లు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ చాలామంది లబ్ధి పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నిటినీ కూడా అందించి దాని ప్రకారం వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అని చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డు ఉంటేనే పథకాలను చెప్పి నిర్దేశంతో ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పథకాలను అయితే విడుదల చేసింది. మరి రేషన్ కార్డులు లేనటువంటి వారు కూడా ఇక్కడ నిరంతరం కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకొని లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు కల్పించింది. అంటే మీకు రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా ఇప్పుడు కూడా మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే కేవలం 20 రోజుల్లోనే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా రేషన్ కార్డు ఉన్నటువంటి మాత్రాన పథకాలు రావు. రేషన్ కార్డు యాక్టివ్గా ఉండాలంటే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాలి. మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ చెక్ చేసుకొని ఈకేవైసీ ఉంటేనే మీకు పథకాలు కానీ, ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి నెల రేషన్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ రేషన్ కార్డు దుకాణం ద్వారా మీ కానీ మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఈకేవైసీ ఉంటేనే మీరు పథకాలు అనేది పొందవచ్చు అన్నమాట. మరి రేషన్ దుకాణం ద్వారా కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మొట్టమొదటిగా మీకు ప్రభుత్వం అయితే ఒక పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి ఈ పథకం ప్రభుత్వం అయితే ఈ నెల 28 తర్వాత దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెబుతుంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి నెల కూడా అంటే 12 నెలలు సంవత్సరానికి 12 నెలలు కూడా మీకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మీ అకౌంట్లోకి డబ్బులు నేరుగా జమ చేస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారో మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చే విధంగా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఒక్కో మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇక్కడ ఇస్తారని, కేవలం బీసీ కులాలకు మాత్రమే ఇస్తారని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పినా కానీ మళ్ళీ కూడా రూల్స్ అన్నీ కూడా మార్చేశారు. ఈ పథకాన్ని ఈ నెల 28 తర్వాత ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు, ఈ పథకానికి సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఖచ్చితంగా మహిళలకు వయసు అనేది ఉండాలి. దాంతోపాటుగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి మొట్టమొదటిగా ముఖ్యంగా మహిళలకు ఇక్కడ దాదాపు 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీ అకౌంట్లోకి నేరుగా డబ్బులను వేసి మీకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు. మరి 28 తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి దాని ద్వారా ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి 6 దశల వెరిఫికేషన్ అనేది చేసి ఈ 6 దశల వెరిఫికేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనర్హత ఉన్నటువంటి మహిళలందరినీ కూడా తొలగించేసి కేవలం పేద మధ్యతరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని విడుదల చేసి వారికి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేందుకు ఈ అవకాశాన్ని ప్రభుత్వం అయితే అందించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తిగా చేసుకొని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రెడీగా ఉండండి మహిళలంతా కూడా. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మొట్టమొదటిగా ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా రెడీగా ఉండండి. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి ఇక్కడ ఏమైందంటే చాలామంది మహిళలు అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం.
మరి భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. దాదాపు కొన్ని లక్షల మంది వితంతు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వ నిర్ణయం తీసుకొని మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు వారికి 4000 రూపాయలను పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పెన్షన్కు సంబంధించి కూడా మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ప్రతి నెల కూడా మీకు 4000 రూపాయల పెన్షన్ రావాలంటే మీరు ఈ యొక్క వితంతు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నిటినీ కూడా మీరు రెడీగా చేసుకోవాలి. మరి వితంతు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ జిరాక్స్, మీ యొక్క భర్త ఆధార్ కార్డు జిరాక్స్, మీ రేషన్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ అనేది సిద్ధంగా పెట్టుకొని మీరు ఈ యొక్క కొత్త పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. గత మనకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. మరి జూన్ నాటికి 2 సంవత్సరాలు పూర్తయిపోతుంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేకపోవడంతో కొన్ని లక్షల మంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు. వారిలో ముఖ్యంగా వితంతు మహిళలకైతే చాలా ఇబ్బందిగా ఉంది. మరి మహిళలకు ఇబ్బందులను అర్థం చేసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల చివరి వారంలో ఈ వితంతు పెన్షన్లను కూడా, అంటే స్పౌస్ పెన్షన్లకు ఏ విధంగా అవకాశం ఇస్తున్నారో వితంతు పెన్షన్లకు కూడా అదే విధంగా అవకాశం ఇచ్చి మహిళలకు వితంతు పెన్షన్ కింద ప్రతి నెల కూడా 4000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క వితంతు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి మొట్టమొదటిగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దాంతోపాటు రెండో పథకంగా మనకు ప్రతి మహిళకు కూడా పెన్షన్ రూపంలో 4000 రూపాయలు అయితే అందించబోతోంది. ఇప్పటికే వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్నిటిని కూడా ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగింది. ప్రభుత్వం అందించి దాని ప్రకారం ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకొని రెండు పథకాలను కూడా అమలు చేయబోతోంది. దయచేసి ఎవరైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే వెంటనే రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇలా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు మీ ఖాతాల్లోకి రేషన్ కార్డు ఆధారంగా తీసుకొని ఈ రెండు పథకాలు కూడా ప్రభుత్వం విడుదల చేసి మీకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.